Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన వీడియోలో ఉప్మా రవ్వతో టేస్టీ టేస్టీగా పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తాను. మనకు ఇంట్లో ఎటువంటి టిఫిన్ పిండి లేనప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేదా ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్గా ఇలా చేసి పెడితే పిల్లలు చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా బాగుంటాయి. తక్కువ నూనెతో డీప్ ఫ్రై చేయకుండా ఈ రెసిపీని అయితే చేసి పెట్టవచ్చు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీటి కోసం నేను ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వనైతే యాడ్ చేసుకున్నాను. దీన్ని సుజి రవ్వ కూడా అంటారు. అవి యాడ్ చేసుకున్నాక 4 వరకు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న టమాటాను కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. 3 రెమ్మల వరకు కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ని లైట్గా తురుము పట్టి కూడా తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీరని కూడా చిన్న చిన్నగా సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పొంగనాలు ఫర్మెంటేషన్ కోసం ఒక కప్పు పుల్లటి పెరుగును కూడా నేను తీసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే రుచి కోసం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ రవ్వలో పెరుగంతా కూడా ఒక్కసారి కలిసే విధంగా మనం కలుపుకొని అది కంప్లీట్గా తడయ్యే వరకు కూడా అలా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ కూడా కలిసిన తర్వాత అరకప్పు అన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మరి పిండి లూజ్గా అయితే కలుపుకోకూడదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా ఒక్కసారి మొత్తం కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకొని 10 to 15 minutes పాటు అలా పక్కన వదిలేయండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మనం ఈ రవ్వనైతే చూద్దాము. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక్కసారి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకు. నేను చూపించిన విధంగా ఒకసారి రవ్వనైతే ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనకు రుచి కోసం ఇందులోకి చిటికెడంతా నేను ఇక్కడ సోడా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. సోడా ఉప్పు అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్ మాత్రమే. ఒకవేళ వేసుకోవద్దు, మాకు ఇంట్రెస్ట్ లేదు అంటే వేసుకోకండి. సో ఇలా ఒక్కసారి యాడ్ చేసుకున్న కలుపుకున్నాక మనం పొంగనాలను అయితే ఎలా వేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని గుంట పొంగనాల ప్యాన్ అయితే నేను ఇక్కడ పెట్టుకున్నాను. అందులోకి కొంచెం కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని మనం కలుపుకున్న పిండిని చిన్న గరిటె తీసుకొని ఒక్కొక్కటిగా కంప్లీట్గా అయితే మనం ఫిల్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. మనం కంప్లీట్గా ఫిల్ చేసుకొని ఒకసారి అది సెట్ చేసుకుంటే ఒక 10 మినిట్స్లో మనకైతే పొంగనాలు అనేవి రెడీ అయిపోతాయి. ఈలోపు అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీకు ఈ ఛానల్ చాలా యూజ్ అవుతుందండి.
ఒక సైడ్ పొంగనాలు కాలిన తర్వాత మరొక సైడ్ స్లోగా టర్న్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. అన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయాక మనం ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలానే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, సింపుల్గా ఉప్మా రవ్వతో పొంగనాలు 15 మినిట్స్లో అయితే రెడీ అయిపోయాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే షేర్ చేయండి. వెంటనే వీడియోకైతే ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే మన లింక్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే కుకింగ్కి సంబంధించినవి అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, నేను ఇక్కడ పొంగనాలు చాలా స్మూత్గా అయితే వచ్చాయి, అంతేకాకుండా రుచికరంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching friends.